గారిపై కేంద్ర హోంశాఖ మంత్రి ఏవైతే అనుచిత వ్యాఖ్యలు చేశారో దానికి ప్రొటెస్ట్ చేయడానికి ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి పార్టీ సీనియర్ నాయకులకు మరియు కార్యకర్తలకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. లోక్సభ సాక్షిగా రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పి ఈ సందర్భంగా అమిత్ షా గారికి డిమాండ్ చేస్తున్నాం. ఆయన ఏవైతే అనుచిత వ్యాఖ్యలు చేశారో వెంటనే వెనక్కి తీసుకోవాలి. లేకుంటే ఆయనను బర్తరఫ్ చేసే వరకు కాంగ్రెస్ పార్టీ ధర్నా కార్యక్రమాలు చేపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే అంకుటిత ధోరణి ఏమైతే చూపెడుతున్నారో బీజేపీ వాళ్ళు, రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల నేత అయినటువంటి ఆయన పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. రాబో కాలంలో కేంద్ర ప్రభుత్వము అమిత్ షా గారిని బర్తరఫ్ చేయకుంటే, లేకుంటే ఆయన చేసిన అనుచిత వ్యాఖ్యలు వెనక్కి తీసుకోకుంటే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ధర్నాలు చేపట్టి ఉద్యమాలు చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ,
ఏదైతే పార్లమెంటులో అనుచిత వ్యాఖ్యలు అంబేద్కర్ గారి పైన చేసిండో మరి అవి వెనక్కి తీసుకోవాలి, వెంటనే రాజీనామా చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీగా మేమందరం దాన్ని నిరసన వ్యక్తం చేస్తూ, మరి ఈరోజు తెలంగాణలో కూడా టీఆర్ఎస్ పార్టీ అంబేద్కర్ గారి పైన చేసిన వ్యాఖ్యలకు మరి ఏ విధంగా వాళ్ళు ఎక్కడ స్టాండ్ తీసుకుంటారా అని చెప్పి, కాంగ్రెస్ బీజేపీ వైపు ఉంటారా లేకపోతే టీఆర్ఎస్ గానే ఉంటారా అని చెప్పి కాంగ్రెస్ పార్టీగా టీఆర్ఎస్ పార్టీని కూడా మేము డిమాండ్ చేస్తూ, మరి వెంటనే అమిత్ షా గారిని బర్తరఫ్ చేయాలని కోరుకుంటూ, మరి జై కాంగ్రెస్.
రవిమామ గారికి, కాంగ్రెస్ పార్టీ అన్నదమ్ములందరికీ పేరు పేరున నమస్కారాలు చెప్తూ, ఏదైతే అమిత్ షా గారు మాట్లాడారో అది 100కి 200% తప్పు. అయ్యా అమిత్ షా గారు, నీవైతే ఇప్పుడు ఏదైతే పరిపాలిస్తున్నావో ఆ రోజు డాక్టర్ అంబేద్కర్ గారు ఏదైతే రాసిండో దాన్నే మీ పార్టీ తూచా తప్పకుండా పాటిస్తున్నారు. కాబట్టి మీ నోటి దురుసుతోని ఏదో అనవలసి వచ్చింది. కాబట్టి మేము మా పార్టీ తరఫున నిన్ను బర్తరఫ్ చేయాలని కోరుచూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్.
करता और हमारे सरदार खान साहब, प्रभाकर गौड़ और रेड्डी साहब, अनिल सेठ, हमारे रवि मामा, इस धरने में कई लोग हमारे सीनियर्स नहीं आए, जो कि स्टेजों पे सामने सामने रहते हैं। हमेशा मैं देख रहा हूँ कि कुछ भी काम रहा तो कार्यकर्ता सामने आ रहे हैं। सबसे पहले कार्यकर्ता आ रहा है। ये जो पोस्टों पे है, काउंसलर आए, जो जो बड़े हैं, इवन चेयरमैन साहब भी नहीं आए आज। यहाँ पर रहना उनका काम है। मैं मेरे दिल से मेरे को बहुत बुरा लग रहा है कि बात बोल रहा हूँ मैं आपको, बहुत ही गलत बात है। जब कुछ भी प्रॉब्लम आई कांग्रेस पार्टी के ऊपर तो सब यहाँ पर रहना, खाली एमएलए साहब आए तो रहना बोले तो ये बहुत ही गलत बात है। और उसके बाद मैं आपको कहना चाह रहा हूँ, BR Ambedkar यानी भीमराव रामजी अंबेडकर है। राम जी उनके भगवान का नाम ही आ रहा है वहाँ पर, भगवान का नाम ही है वो। आप बोल रहे हैं अमित शाह कि भगवान का नाम है, तो भगवान ही है आपके वो। खास करके जिस तरह से आपको कॉन्स्टिट्यूशन से होम मिनिस्टर बने, इसी वजह से, क्योंकि अंबेडकर साहब ने ये कॉन्स्टिट्यूशन लिखा है। तुम जो है ना गुजरात के एक तड़ीपार इंसान है, तुम तड़ीपार इंसान है, चाय वाले तड़ीपार लोगों को जो है ना आज जो है ना हुकूमत जो है ना हाथ में दी है। तो इस वजह से ऐसे जाहिल लोगों को आइंदा से कभी भी कोई भी बड़ा पोस्ट नहीं देना चाहिए। और मैं हमारी पूरी टीम की तरफ से मैं ये डिमांड करता हूँ कि जल्द से जल्द उन्हें जो है ना माफ़ी मांगनी चाहिए, या नहीं तो उनको डिसमिस करना चाहिए। क्योंकि अगर ये नहीं हुआ तो अंबेडकर के जो चाहने वाले हैं, जब अगर ये उड़ गए तो ना अमित शाह दिखेगा, ना मोदी दिखेगा, ना कोई दिखेगा। मैं आप सबसे डिमांड कर रहा हूँ कि अंबेडकर साहब जो कि इंडिया के ही नहीं पूरे देश के जो पिताजी माने जाते हैं कॉन्स्टिट्यूशन के, तो उनकी इज्जत के लिए हम लोग हमेशा ठहरना चाहिए। और आने वाले दिनों में अगर ऐसा कुछ भी हुए तो रोडों पर धरना करना चाहिए। जय हिंद, जय कांग्रेस।
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.